అందరికీ నమస్తే అండి. మన భీమవరం ప్రాంతంలో దగ్గరగా ఉన్న విశాఖ కోడేరు జిఆర్కే హాస్పిటల్ ఎదురుగా ఒక ఆవుని తెల్లవారుజామున ఒక మోటార్ సైకిల్ వ్యక్తి గుద్దుకొని వెళ్ళిపోయారంటండి. ఆ సమయంలో ఆవుకి చాలా విపరీతమైన గాయం తగిలి ఇన్నర్ పార్ట్స్ కూడా స్వెల్లింగ్ వచ్చేసి నడవలేని పరిస్థితిలో, లేవలేని పరిస్థితిలో అలా ఉండిపోయింది. తర్వాత డాక్టర్ హేమ గారికి ఫోన్ చేసిన వెంటనే మేడం గారు వెంటనే స్పందించి డాక్టర్ సురేష్ గారిని పంపించడం అయితే జరిగింది. దానికి సెలైన్స్ పెట్టాము, యాంటీబయాటిక్స్ అన్నీ ఇవ్వడం అయితే జరిగింది. ఒక రెండు మూడు రోజుల్లో లెగిసిపోతుంది అన్నారు. దయచేసి ఈ పాలకొల్లు నుంచి విశాఖ వెళ్ళే ప్రాంతంలో రోడ్ల మీద ఆవుల సంఖ్య బాగా విపరీతంగా పెరిగిపోతుంది. ఈ సమయంలో రద్దీగా తిరిగే వాహనాలు, భారీ ఎత్తు లారీలు కూడా వీటిని గుద్దుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. అన్యాయంగా చనిపోతున్నాయి. దయచేసి వాటిని రోడ్ల మీదకి వదలరాదు. ముందు ఇంకోటి ఏంటంటే, మేడం హేమ గారు అయితే ఆ ఆవుకి గడ్డి మోపు కూడా ఒక రైతుని అడిగి ఇవ్వడం అయితే జరిగింది. నిజంగా మేడం గారికి మా టీం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. విష్ణుసింహ వాళ్ళ మిత్రులు కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యి ఈ ఆవు గురించి నిన్నటి నుంచి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు, దాన్ని సెట్ చేద్దామని. నిజంగా వాళ్ళు కూడా చాలా బాగా చేశారు. వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా రోడ్ల మీద మూగజీవాల గురించి ఆలోచించాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఎందుకంటే ఇవాళ ఇవాళ.
ఏంటి నరకం వద్దామా రాజుగారు? నరకం.